వినాయక చవితికి ఒకరోజు ముందైతే మేమైతే తుమ్మికూర కోసం, చింతకాయల కోసం అని షాపూర్కి వెళ్ళినాము. మేము ఏ ఐటెం తీసుకోవాలన్నా షాపూర్ దగ్గర అవుతుంది కాబట్టి షాపూర్కి వెళ్తాము. ఊర్లో అయితే తుమ్మికూర చేన్లలో ఫ్రీగా ఉంటుంది, చాలా తెంపుకొచ్చేదాన్ని చిన్నప్పుడు అయితే నేను. ఇంకా ఏదైతే ఏముంది, హైదరాబాద్ అయితే ఖచ్చితంగా కొనుక్కోవాల్సిందే కదా. మేము అరటిపళ్ళు తీసుకున్న తర్వాత యాపిల్ పళ్ళు, జామ పళ్ళు, అలాగే దానిమ్మ పళ్ళు కూడా మా ఆయన అయితే సెలెక్షన్ చేస్తుండ్రు. నేను ఏది తీసుకున్నా బాగలేదు బాగలేదు అంటాడని చెప్పేసి ఈసారి అన్నిటికీ ఆయన్నే తీసుకుపోయినా. పండ్లు తీసుకున్న తర్వాత ప్యాక్ చేసుకుని అయితే కొంచెం ముందుకైతే వెళ్ళినాము. వెళ్ళిన తర్వాత మంచి మంచి మట్టి విగ్రహాలు ఎంతో బాగున్నాయి అన్నమాట, బుజ్జి బుజ్జిగా. ఇంకా తర్వాత అయితే చింతకాయలు అయితే అడిగినాము. అడిగితే 50 రూపాయలు పావు కిలో అన్నారు. ఖచ్చితంగా తుమ్మికూరలోకి అయితే మనకు చింతకాయలు కావాలి కాబట్టి ఎంత రేట్ అయినా కొనుక్కోవాల్సిందే. మార్కెట్లో అయితే తుమ్మికూరను ఎంతసేపు వెతికినా అస్సలు దొరకలేదనమాట. చాలా దూరం వెళ్ళి వెతికి వెతికి అయితే మా ఆయన తీసుకొచ్చిండు. ఇంకా మార్కెట్లో అయితే కలువ పూలు, అరటాకులు, పూలదండలు చాలా రకాలుగా ఉన్నాయి. పూలదండల రేట్లు అయితే అసలు ఆకాశాన్ని అంటేలాగా ఉన్నాయన్నమాట. ఎందుకంటే ఖచ్చితంగా గణపతికి పెట్టడానికి తీసుకుంటారు కాబట్టి చాలా రేట్లు ఉన్నాయి. ఇంకా వస్త ముందుకెళ్ళి మేమైతే చింతకాయలు ఇక్కడ 70 రూపాయలకి అరకిలో అయితే తీసేసుకున్నాము. తీసేసుకున్న తర్వాత ఇంకా వర్షంలోనే ఇంటికైతే బయలుదేరిపోయినాము. ఇంకా గణేష్ నవరాత్రులు వచ్చినాయంటే చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు గణేష్ మండపాల దగ్గర చాలా ఎంజాయ్ చేస్తాం కదా. గణేష్ మండపాల దగ్గర అయితే చాలా లైటింగ్ ఉందన్నమాట. సంవత్సరానికి ఒకసారి నవరాత్రులు అయితే చాలా గ్రాండ్గా చేసుకుంటాం కదా. ఇంకా వర్షంలోనే చీకట్లో అయితే ఇంటికైతే వచ్చేసినాం. వీడియో నచ్చితే లైక్ చేయండి.